Hi friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం whatsapp ఒక అప్డేట్ ద్వారా ఒక మంచి ఫీచర్ని రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. ఆ ఫీచర్ గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఫైనలీ whatsapp ఒక మంచి అప్డేట్ ద్వారా ఒక ఫీచర్ని రిలీజ్ చేసింది. ఆ ఫీచర్ ఏమిటి అంటే, ఇప్పుడు చూడండి, మనం సాధారణంగా అందరూ ఒక వీడియోని సెండ్ చేయాలంటే ఆ వీడియో యొక్క సైజ్ అనేది 16 MB వరకే లిమిట్ ఉన్నింది. కానీ ఈ అప్డేట్ ద్వారా మీరు 16 MBకి పైన గల వీడియోలను కూడా ఈజీగా సెండ్ చేసుకోవచ్చు. దీనికోసం నేను whatsapp అప్డేట్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు లింక్ ద్వారా మీ వాట్సాప్ను అప్డేట్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, కొంతమందికి ఈ whatsapp యొక్క కొత్త ఫీచర్ వర్క్ చేయకపోవచ్చు. సో మీరు ఎవరు కంగారు పడకండి, అతి త్వరలోనే whatsapp మీకు ఆ అప్డేట్ని అఫీషియల్గా రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను వాట్సాప్ని ఓపెన్ చేస్తాను. వాట్సాప్ను ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక పర్సన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ నేను ఒక వీడియోని సెండ్ చేయడానికి ప్రయత్నిస్తాను. చూడండి, సాధారణంగా అందరూ ఇక్కడ టాప్లో కనబడుతున్న అటాచ్మెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీ గ్యాలరీలో ఉన్న వీడియోని సెలెక్ట్ చేసి ఇక్కడ నుంచి సెండ్ చేస్తారు. అదేవిధంగా నేను ఇక్కడ ఒక వీడియోని సెలెక్ట్ చేస్తాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ వీడియో అనేది 16 MB అంతే వీడియో ఉంది. మీరు కావాలంటే ఇంత MBనే పంపించలేరు, దానిపైన ఈ MBని సెండ్ చేయలేరు. కానీ మనం వాట్సాప్ని ఒకసారి అప్డేట్ చేద్దాం. అప్డేట్ చేసిన తర్వాత ఈ వీడియో అనేది పూర్తిగా వెళ్తుందో లేదో మీరే ఇక్కడ చూడండి. సో దీనికోసం నేను వాట్సాప్ను అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే whatsapp అనేది ఇన్స్టాలేషన్ అవుతుంది. ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి వాట్సాప్ను ఓపెన్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే సేమ్ టు సేమ్ అదే పర్సన్ని ఓపెన్ చేసి అదే వీడియోని ఒకసారి ఇక్కడ సెండ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమంటే టాప్లో కనబడుతున్న అటాచ్మెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయకూడదు. మరి మీరు ఇక్కడ కనబడుతున్న కెమెరా ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ గ్యాలరీలో ఉన్న వీడియోస్ అన్ని ఇక్కడ కనబడతాయి. సో ఇందులో మీ లార్జ్ సైజ్ గల వీడియోని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇంతకుముందు సెండ్ చేసిన వీడియోనే ఇక్కడ సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. దీనికోసం ఆ వీడియోని చూస్తాను. ఇక్కడ చూడండి, ఆ వీడియో అనేది ఇక్కడ ఉంది. సో ఈ వీడియో పైన నేను క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, టోటల్ వీడియో అనేది ఇక్కడ కనబడుతుంది. సో ఈ వీడియోని నేను ఒకసారి సెండ్ చేస్తాను. చూడండి, వీడియో అనేది సెండింగ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మీకు ఒకసారి ఈ వీడియో యొక్క డీటెయిల్స్ని మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేస్తాను. ఆ వీడియో ఎక్కడుందని చూస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి మొన్న అప్లోడ్ చేశాను కదా, హలో అప్లికేషన్, ఆ అప్లికేషన్ యొక్క వీడియో. ఈ వీడియో యొక్క సైజ్ వచ్చి 180 MB. మీరు ఇక్కడ గమనించండి, 180 MB గల వీడియోని మనం ఇక్కడ సెండ్ చేస్తున్నాం. నేను ఒకసారి బ్యాక్ వచ్చి ఒకసారి ఈ వీడియో సెండ్ అవుతుందో లేదో ఒకసారి కూడా మీకు చూపిస్తాను. చూడండి, వీడియో అనేది ఇక్కడ సెండ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, whatsapp యొక్క కొత్త అప్డేట్ మీకు నచ్చిందని అనుకుంటాను. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.